గిరిజన ఆదివాసీ శిక్షణ తరగతుల్లో పాల్గొన్న మంత్రి సీతక్క. నాగార్జున ప్రాజెక్ట్ హౌస్ హోటల్లో జరిగిన గిరిజన ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల శిక్షణ తరగతిలో గురువారం పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యువతకు, ట్రైబల్ లీడర్లకు ఈ శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని, గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం, దళితుల కోసం, బడుగు వర్గాల కోసం ఎన్నో సంక్షేమ చట్టాలు తీసుకువచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంక్షేమ చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ చట్టాలు ఈరోజు ఈ బీజేపీ పాలనలో 10 సంవత్సరాలుగా నిర్వీర్యమవుతున్నటువంటి తీరును, సంక్షేమానికి బదులు మనుధర్మం పేరుతో మతం ముసుగులో ప్రజల మధ్య, గిరిజనుల మధ్య, ఆదివాసుల మధ్య ఎలాంటి ఈ డీవియేషన్ తీసుకొచ్చి ఇవాళ అక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకునే కుట్రలు చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అటు మణిపూర్లో కానీ, ఇటు ఛత్తీస్గఢ్లో కానీ, ఇటు గడ్చిరోలో కానీ ఎక్కడైనా కూడా స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు ఆయా గ్రామ సభల ద్వారా ఉండేటువంటి అధికారాలను పక్కకు పెట్టి కేవలం మైనింగ్ కోసం బయటి నుంచి ఆదాని అంబానీ లాంటి వాళ్ళకే ఇవాళ బీజేపీ ప్రభుత్వము అటవీ భూములను కట్టబెడుతుంది. కానీ ఒక్కరికి కూడా పట్టా ఇచ్చినటువంటి దాఖలాలు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 2006లో అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చింది. అదేవిధంగా ఐటీడీఎల్ తీసుకొచ్చింది. అదేవిధంగా ఒక ప్రత్యేక భౌగోళిక ప్రాంతంలో మా ఊర్లో మా రాజ్యం అనేటువంటిది, ఇలాంటి అనేక చట్టాలు తీసుకొచ్చి వారి అభివృద్ధి కోసం గత 50 సంవత్సరాల నుంచి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మతము పేరుతోటి అటవీ గ్రామాలకు వస్తుంది తప్ప మానవత్వాన్ని మంటగలిపి ఇవాళ మానవత్వం అనేదే మర్చిపోతుంది. కాబట్టి మా మూలాలు ఏంటిదో ఇవాళ మేము తడిమి చూసుకునే విధంగా ఈ తరగతిని మాకు పెట్టడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చినాం, ఏం జరుగుతుంది, వాస్తవానికి మన సంపద మన చేతిలో ఉందా, మరి ఎట్లా కార్పొరేట్ కంపెనీలకు వశమవుతున్నాయి, వివిధ రాష్ట్రాల్లో ఏ రకంగా ప్రజలను ఇబ్బంది పెడుతుంది బీజేపీ పాలనలో, అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీ పాలనలో 10 సంవత్సరాలను ఒక్క చట్టం అన్నా, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఉపాధి హామీ చట్టం తెచ్చింది, ఒక పోడు భూముల చట్టం తెచ్చింది, ఒక ఐటీడీఎల్ తీసుకొచ్చింది, రిజర్వేషన్స్, మరి భారత రాజ్యాంగం, ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. కానీ ఇలాంటి రాజ్యాంగం భారతీయులందరి యొక్క ఆత్మ హక్కులను కాపాడే రాజ్యాంగం మీద ఇవాళ దాడి జరుగుతుంది. ఆ రాజ్యాంగాన్ని తొలగించి, ఆ రాజ్యాంగాన్ని ఖతం చేసి మరి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని ఇవాళ కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని యొక్క కుట్రల యొక్క మూలాలను తెలుసుకునే విధంగా ఈరోజు మేము ఈ తరగతులు నిర్వహించుకోవడం జరిగింది. చాలామంది యువతకు అవేర్నెస్ ఇచ్చుకోవాలి. అసలు ప్రజల మధ్య గొడవలు సృష్టించి సంక్షేమాన్నే మర్చిపోతుంది బీజేపీ. సంక్షేమం అనేదే లేదు. సంక్షేమం అంటే ఆదానికి సంక్షేమం. ఒకే పార్టీ ఉండాలంటే ఒక బీజేపీ ఉండాలి, ఒకే దేవుడు ఉండాలంటే ఇంకే దేవుడో మీకు తెలుసు, ఒకే దేవుణ్ణి మొక్కాలి. ఇట్లాంటి విధానాలు తీసుకొచ్చి ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్కు విధ్వంసం చేస్తూ ఉన్నారు. కాబట్టి అదే విధానాన్ని ట్రైబల్ ఏరియాలలో కూడా ఈ బీజేపీ ప్రధానంగా చొచ్చుకొని వచ్చి అలాంటి విద్వేషపు ఆలోచనలను క్రియేట్ చేస్తూ ఉంది. మనము ఒకరిని ఒకరు ప్రేమించుకునే వాళ్ళం, అభిమానించుకునే వాళ్ళం, గౌరవించుకునే వాళ్ళం. కాబట్టి ఈ యొక్క గౌరవంతో మనకు రావాల్సినటువంటి సంక్షేమము, మనకు రావాల్సినటువంటి అధికారం, హక్కుల కోసం ప్రతి ఒక్క యువత పాటుపడాలని ఈరోజు మా కే రాజు గారి నాయకత్వంలో ఇక్కడ మరి బెల్లయ్య నాయక్ గారు వీరందరూ కూడా 5వ తారీఖు నుంచి ఇక్కడ క్లాసెస్ నిర్వహించడం జరిగింది. దానికి నేను కూడా హాజరవ్వడం, మాకు కూడా అరగోపాల్ లాంటి ప్రొఫెసర్ గారు వచ్చి చరిత్రలో నెహ్రూ గారి యొక్క కృషి, అదేవిధంగా మరి ఆదివాసీల జీవన విధానం, గిరిజనుల యొక్క జీవన విధానం, వాటి మూలాలు మాకింకా మా అరటిపండు ఒలిసి చెప్పినట్టుగా చెప్పడం జరిగింది. యాజ్ ఎ స్టూడెంట్గా నాకు కూడా చాలా ఒక కనువిప్పు కలిగేటువంటి అంశాలను కూడా మేము ఇక్కడ నేర్చుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి తరగతులు ఇంకా ఇంకా జరగాలి. క్షేత్రస్థాయిలో కూడా ఇలాంటి శిక్షణ తరగతులు మేము నిర్వహించుకోవడం మూలంగా అసలు ఎవరు ప్రజల కోసం పాటుపడ్డరు, ఎవరు ఈ దేశ ప్రజల కోసం త్యాగాలు చేసిర్రు, అట్టడుగు వర్గాల కోసం, గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం, కానీ వాళ్ళ దగ్గర సంపద ఎవరు దోసుకుపోతున్నారు అనేది కూడా ఇప్పుడు పబ్లిక్ అర్థం అవుతుంది. ఇంకా అర్థం చేయించాల్సిన అవసరం కూడా ఉంది.
మేడం, ఈ లోకల్ బాడీస్ ఎన్నికలు
ఈరోజు సీఎం గారి దగ్గర మీటింగ్ ఉంది సాయంత్రం 6 గంటలకు. అవన్నీ కూడా డిస్కస్ చేస్తాం. ఈ కుల సర్వే ఇవన్నీ కూడా ఉండే కదా, అవన్నిటి మీద ఈరోజు రివ్యూ నడుస్తుంది. తొందరలో పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే యాజ్ ఏ మినిస్టర్గా నేను కూడా ఇబ్బంది, అంటే పబ్లిక్ కొంచెము ప్రజాప్రతినిధులు ఉండడం మూలంగా కొద్దిగా ఎక్కువ డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. కేవలం అధికారులు, అది కూడా కొంతమంది అధికారులు మంచిగా చేస్తారు మనసు పెట్టి, కొంతమంది చేయలేకపోతున్నారు. దానితో ప్రజలకు అందాల్సినటువంటి సౌకర్యాలు మనం అందించలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గ్రామాల అభివృద్ధి జరగాలంటే లోకల్ ప్రజాప్రతినిధులు అర్జెంటుగా మనం ఎలక్షన్ చేసుకోవాలన్నటువంటి కాన్సెప్ట్ తోటి సీఎం గారు కూడా ఉన్నారు. ఈరోజు ఒక రివ్యూ కూడా పెట్టారు. ఆ రివ్యూలో కరెక్ట్గా మరి కులగణన సర్వే, దాని యొక్క విధి విధానాలు ఏమైంది, ఎట్లా ఎంత అయింది అనేది కూడా డిస్కషన్ అయిన తర్వాత తొందరలోనే మీకు చెప్తాం.
మేడం, ఈ రైతు భరోసా, రైతు బంధు మొత్తం రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ప్రజలను మభ్యపెట్టడం కోసమే రిలీజ్ చేస్తున్నట్టున్నారు.
ఈరోజు నేను ఇందాక చెప్పినటువంటి సంక్షేమ పథకాలకు చట్టబద్ధత చేసింది సంక్షేమం అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్. ఇవాళ వాళ్ళు మాకు చెప్పడం కాదు. ఇవాళ ఓట్ల కోసం చేసిన వాళ్ళు అయితే మరి ఒకప్పుడు 100 రోజుల పని తీసుకొచ్చినాము. 2006లో, 4లో గవర్నమెంట్ వచ్చింది, 6లో చట్టం తెచ్చినాము, పోడు భూముల చట్టం తెచ్చినాము, మన ఇరిగేషన్ మన ల్యాండ్ అక్విజిషన్ చట్టం తెచ్చినాం, సమాచార హక్కు చట్టం తెచ్చినాం, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, ఇవన్నీ చట్టాలుగా తెచ్చినాం. అలాంటి డ్రామాలు ఆడే అవసరం మాకు లేదు. వాళ్ళు ఏంటంటే అబద్ధాల పునాదుల మీద వాళ్ళు అధికారం చెలాయించిర్రు. సెంటిమెంట్లు, అణిచివేత, అబద్ధాలు వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ. మేము వాస్తవాలను ఈరోజు వాస్తవానికి మేము ఒప్పుకున్నది 7,500, కానీ ఆర్థిక పరిస్థితి బాగలేక ఈరోజు కొంత తగ్గించినా రాబోయే కాలంలో పెరుగుతాయి, ప్రజలు చూస్తారు, చూసినాకనే మాకు ఓట్లు వేస్తారు. కాబట్టి ఇప్పుడు ఓట్ల కోసం అనేది కాదు మా బాధ్యత. మరి సన్నవడ్లకు కూడా పాపం కష్టపడి పండించే ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చినాం. ఉచితంగా బస్సు నడుస్తుంది. మేము అధికారానికి వచ్చిన తెల్లారే బస్సు నడిపిస్తున్నాం కదా. మేము అధికారానికి వచ్చిన.